నమస్తే. జనవరి ఏడు పుష్యమాస బుధవారం కృష్ణపక్ష చవితి ఉదయం పది నలభై మూడు వరకు, తదుపరి పంచమి. మకా నక్షత్రం సాయంత్రం నాలుగు నాలుగు వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. దుర్ముహూర్తం పగలు పదకొండు నలభై నాలుగు నుండి పన్నెండు ముప్పై మధ్య కలదు. త్యాగరాజ ఆరాధన పర్వదినం బుధవారం మకా నక్షత్రం చరయోగం దుర్వార్తా శ్రవణము, పుబ్బ స్థిరయోగం కార్యసిద్ధి కనుక సాయంత్రం నాలుగు పది తర్వాత ప్రయాణాలు అనుకూలం. సూర్యచంద్రుల యొక్క గమనమును అనుసరించి సూర్యుడు నుండి చంద్రుడి యొక్క దూరమునే తిథులు అంటాము. తిథులు మొత్తం పదిహేను. ఈ తిథులే మరలా మరలా వస్తుంటాయి. అమావాస్య గడిచిన మరునాడు వచ్చే తిథిని శుక్లపాడ్యమి లేదా శుద్ధ పాడ్యమి అంటాము. పౌర్ణమి గడిచిన తర్వాత వచ్చే తిథిని కృష్ణపాడ్యమి లేదా బహుళ పాడ్యమి అంటాము. ఈ తిథులు ప్రయాణమునకు, సర్వ శుభకార్యాలకు అత్యంత ప్రాముఖ్యత వహిస్తాయి. ఇవి ఎలాగో తెలుసుకుందాం. కృష్ణపాడ్యమి రోజు వివాహము, యాత్రలు, ఉపనయనము, చౌలము అంటే పుట్టెంట్రుకలు తీసేది, సీమంతము, దేవతా ప్రతిష్ట, గృహప్రవేశము ఇలాంటి సమస్త శుభకార్యాలకు కృష్ణపాడ్యమి చాలా మంచిది. పాడ్యమి తర్వాత విధియ వాస్తు పనులు, వ్రతాలు, ప్రతిష్టా కార్యక్రమాలు, యాత్రలు, వివాహము, స్వర్ణ రజిత ఆభరణాలు ధరించుటకు, అన్ని శుభాలకు, గృహకర్మలకు, సమస్త శుభకర్మలకు ఈ తిథి ఈ విధియ తిథి అత్యంత శుభప్రదం. మూడవ తిథి తదియ. సంగీతము, విద్యారంభము, శిల్పశాస్త్రము తెలుసుకున్నటకు, నేర్చుకున్నటకు, శిల్పములు కొత్తగా మొదలుపెట్టుటకు అత్యంత పవిత్రమైన తిథి. సీమంతము, అన్నప్రాసన, చెరువులు త్రవ్వుట, గృహప్రవేశము, పశువులు సంబంధించిన గోశాలు నిర్మించుటకు కూడా శుభమైన తిథి. ఇంకా దేవతా ప్రతిష్టలు కూడా ఈ తదియ తిథియనందు చేసుకోవచ్చు. నాలుగవ తిథి చవితి. నవమి, చతుర్దశి, చవితి ఇవి రిక్త తిథులు. ఈ తిథులలో ఆయుధ సంబంధించినవి, అగ్ని సంబంధించినవి, విషప్రయోగ క్రియలు, శస్త్ర సంబంధించిన పనులు ఈ తిథులలో ఉత్తమ ఫలితాలు కలుగజేస్తుంది. ఐదవది పంచమి తిథి. చర స్థిర రూపమగు సమస్త శుభములు చేసుకోవచ్చు. రుణములు ఇచ్చుట, తీసుకున్నట్టు కూడా ఈ తిథి యందు శుభము. బుధవారం రోజు పంచమి వస్తే అప్పు ఇవ్వరాదు, తీసుకోరాదు. ఇంకా ఉపనయనము, గృహదోషములు గలవారు శాంతులు చేసుకున్నటకు ఈ తిథి శుభ ఫలితాలు కలుగజేస్తుంది. ఇక ఆరవది షష్ఠీ తిథి. ఈ షష్ఠీ తిథి యందు నూతన వస్త్రాలు, అలంకరణ సంబంధించిన క్రియలు, యుద్ధ సామాగ్రి దాచుట, శిల్పాలు తయారు చేయుట, పితృ కార్యక్రమాలు చేయవచ్చు. మంగళ క్రియలు మాత్రం చేయరాదు. ఏడవది సప్తమి. విధియ తదియ పంచమి యందు చెప్పబడిన చేయదగిన కార్యక్రమాలు చేయవచ్చు. ఇంకా వివాహము, వాస్తు సంబంధించినవి, భూ సంబంధించినవి, ఉపనయన కార్యక్రమాలు, రాజసేవ, వాహనాలు కొనుగోలు చేయుట, కొత్తగా బోర్లు వేయుట, చెరువులు త్రవ్వుట చేస్తే అద్భుతమైన ఫలితాలు కలగజేస్తుంది. సింహరాశిలో చంద్రుడు కేతువుతో పాటు సంచారం కనుక సింహ కుంభరాశి వారు ప్రదోషకాలమందు శివాలయంలో శివదర్శనం, ప్రదక్షిణలు, ఆరాధనల వలన మానసిక ఆందోళనలు తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. జై శ్రీరామ్.